Hi hello welcome back to the channel. So ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి కాసిరెడ్డి నాయన ఆశ్రమం. ఇది ఈయన కూడా ఒక అవధూత అనమాట. సో ఇక్కడ స్టాచ్యూస్ అయితే ఇలా ప్రతిష్ట చేశారనమాట. ఇక్కడ ఇది కొత్తగా జరుగుతోంది, ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి గార్లదిన్నె మండలం దగ్గరకు వస్తుంది, సీతారామపురం గార్లదిన్నె దగ్గర. సో ఇక్కడ స్టాచ్యూస్ అన్ని ఇక్కడ చెక్కబడ్డాయి అనమాట. ఇవన్నీ ఒక రూమ్లో పెట్టేసి పూజ అయితే చేస్తున్నారు. కానీ ఇది పర్ఫెక్ట్గా గుడిలో అయితే ప్రతిష్ఠ చేయలేదు, ఇది మళ్ళీ జరుగుతుంది అనుకుంటా. కాకపోతే ఇక్కడ నరసింహస్వామి అవతారం, పక్కన వెంకట ఈ పక్క అటువైపు గరుడార్వార్లు, తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత ఇక్కడ వచ్చేసి గోదాదేవి. సో ధనుర్మాసంలో నాకైతే మంచిగా ఒక దర్శనం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి స్వామి చాలా పెద్దగా ఉన్నారు, చాలా బాగుంది విగ్రహం అయితే. ఇక్కడ స్వామిని రెడీ చేస్తున్నారు అమ్మవారు. సో ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి స్టాచ్యూస్ అన్ని. ఇవన్నీ ఒక్కొక్క అవతారం అన్నమాట, పది అవతారాలు ఒక్కొక్క స్టాచ్యూగా చెక్కారనమాట. చాలా బాగుంది అసలు, చెక్కిన విధానం అయితే చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తాను తర్వాత, వీడియో చూస్తూ ఉండండి. చాలా చాలా ఎన్ని ఎన్నో కొన్ని ఎకరాలు చెప్పారు, నాకు గుర్తులేదు. అన్ని ఎకరాల్లో అయితే ఇది టెంపుల్ ఉందన్నమాట. ఇదొక టెంపులే కాదు, చాలా టెంపుల్స్ కడుతున్నారు ఇక్కడ. అన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఆళ్వార్లు, సో గోదాదేవి, తర్వాత రామానుజాచార్యులు, ఇలా అందరూ ఆళ్వార్లు అయితే ఉన్నారనమాట. ఇది కూడా చాలా నీట్గా చెక్కారు. తర్వాత చాలా పెద్దగా కూడా ఉన్నాయి, నేను ఎప్పుడూ చిన్నగానే చూశానన్నమాట. ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి ఆళ్వార్లు అన్నీ అనేసి. ఆ తర్వాత ఇది శివాలయం అన్నమాట. ఇక్కడ కూడా శివాలయం ఇదైతే అయిపోయింది, శివాలయం అయితే ఆల్రెడీ అయిపోయింది. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. తర్వాత శివాలయం వస్తుంది. ఈ రెండు అయితే కన్స్ట్రక్షన్ అయిపోయాయి క్లియర్గా. సో కానీ వెంకటేశ్వర స్వామిది కన్స్ట్రక్షన్లో ఉంది. అదైతే ఎంత బాగా చెక్కారంటే ఇంకా అవుటరే అవుతోంది, ఇన్నర్ ఇంకా గోపురం అవన్నీ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగా చెక్కారు. ఇది కొండ మీద ఉందన్నమాట. చాలా దూ అంటే రోడ్డు మీద నుంచి కొండ మీద పైకి ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ కిలోమీటర్స్ దూరం వెళ్ళాలి. కొండ మీదకి వెళ్ళాక అక్కడ ఉందన్నమాట, చాలా దూరం. కానీ రిటర్న్లో వచ్చేటప్పుడైతే రోడ్డు బాగుండడం వల్ల మేము త్వరగా వచ్చేసాము. సో ఇది శివాలయం, రామలింగేశ్వర స్వామిది. ఇక్కడ ఆంజనేయ స్వామి శివాలయము, ఇంకా చాలా ఆలయాలు అయితే చెక్కుతున్నారంట. ఇక్కడైతే చాలా ప్రాంగణం అయితే చాలా విశాలంగా ఉంది. ఇదంతా మీకు ఒక వ్యూ లాగా చూపిస్తున్నాను. చాలా ఎకరాలు ఉందండి ఇది. ఇక్కడ ఆ పక్కకు ఉంది, అదైతే వెంకటేశ్వర స్వామిది చెక్కుతున్నది ఈ విగ్రహాల కోసం అన్నమాట. ఇక్కడైతే కొద్దిసేపు సేద తీరామన్నమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది, అందరూ వెళ్ళి ఒకసారి చూడొచ్చు అనమాట. చాలా పెద్ద ప్లేస్, చాలా ఎంత పెద్ద ప్లేస్ అంటే అది చెప్పాను కదా నేను, ఎన్నో ఎకరాలు ఉంది, బట్ నాకైతే గుర్తులేదు ఎన్ని ఎకరాలు అనేది. చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే.
మళ్ళీ నువ్వు పెట్టావా?
సో ఇది ఒకసారి వీడియో అయితే మీకు చూపించాలి, షేర్ చేయాలి అనుకుని నేను ఇక్కడ వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు మేము ఇది అయిపోయాక వెళ్ళేటప్పుడు తీసాను, వచ్చేటప్పుడు తీయలేదు. ఎందుకంటే వచ్చేటప్పుడు తీయడం కుదరలేదు, మొత్తం షేక్ అవుతోంది, ఎందుకంటే రోడ్ సరిగా లేదు. వచ్చేటప్పుడైతే నీట్గా ఉంది అనేసి మేము వెళ్ళిపోయేటప్పుడు మీకు చూపించాలని చూ చూపించాను అనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇదంతా వచ్చి వెంకటేశ్వర స్వామిది ఆలయం అనమాట. అన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి చూడండి. ఇది వచ్చేటప్పుడు మనకి కిందికి వ్యూ అనమాట. ఇదంతా దాటుకొని వచ్చాం మేము. సో పైనుంచి చూపిస్తున్నాను. ఇది ఒక లోయ ప్రాంతంలో ఉన్నట్టుంది కదా, అంటే కొండ మీద నుంచి మేము కొండ దిగామన్నమాట, అందుకని ఇలా కనిపిస్తుంది. సో ఇది వచ్చే రూట్ అయితే చాలా బాగుంది కాబట్టి నేను వ్యూ తీయగలిగాను. ఇది కూడా షేక్ అవుతోంది వీడియో, బట్ కానీ తీసాను అనమాట.